కాంగ్రెస్ సర్కార్ వచ్చింది, కరెంటు కోతలు మొదలయ్యాయన్నారు మాజీ మంత్రి Jagadish Reddy. సూర్యాపేట మున్సిపాలిటీలోని పలు వార్డులలో నల్గొండ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డికి మద్దతుగా ఆయన డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు. కేసీఆర్ ఇచ్చిన నీళ్లు లేవు, సంక్షేమ పథకాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. యూనివర్సిటీలో విద్యార్థులకు తాగడానికి కనీసం మంచినీళ్లు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేశారు Jagadish Reddy. అతి తక్కువ సమయంలో ఘోరంగా విఫలమైన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమేనన్నారు Jagadish Reddy.
వైఫల్యాల గురించి వెళ్ళి ఇతర విషయాల గురించి వివరించడానికి వెళ్తే ప్రజలే ముందు మా వాళ్ళకి వివరిస్తున్నారు. మాకు అర్థమైంది సార్, అప్పుడే మాకు అర్థమైంది, 4 నెలలనే అర్థమైపోయింది, మేము అప్పుడే రెడీ అయి ఉన్నాం, కేసీఆర్ గారు ఎమ్మటి పోవాలి, కేసీఆర్ గారికి మద్దతు ఇవ్వాలి, కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి మేము రెడీగా ఉన్నాం, ఏం ఇబ్బంది లేదు సార్, తప్పకుండా ఈసారి కేసీఆర్కి మెజార్టీ ఇస్తాం అని చెప్పి ప్రతి ఒక్కరు, వీరు వారు అనకుండా ప్రతి ఒక్కరు కూడా అదే మాట చెప్తున్నారు. యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, పెన్షన్దారులు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు, కాంగ్రెస్ పార్టీ చేతిలో మోసపోయిన అన్ని వర్గాల ప్రజలు కూడా బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు, కేసీఆర్ వైపు చూస్తున్నారు. కేసీఆర్ ఇచ్చిన మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నారు, కేసీఆర్ ఇచ్చిన కరెంట్ ఇవ్వలేకపోతున్నారు, కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు ఇవ్వలేదు, కళ్యాణ లక్ష్మి పత్తాలు లేదు, కేసీఆర్ కిట్లు ఆపరేషన్లు, ప్రతిదీ కూడా. చివరికి యూనివర్సిటీ హాస్టళ్లలో మంచినీళ్ళు ఇచ్చే దిక్కు లేక తాళాలు పెట్టే పరిస్థితికి వచ్చిండ్రు. ప్రభుత్వం వైఫల్యాల గురించి వెళ్ళి ఇతర విషయాల గురించి వివరించడానికి వెళ్తే ప్రజలే ముందు మా వాళ్ళకి వివరిస్తున్నారు. మాకు అర్థమైంది సార్, అప్పుడే మాకు అర్థమైంది, 4 నెలలనే అర్థమైపోయింది.